ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమ సీతా సమేతముగా శ్రీ పట్టాభిరామచంద్రస్వామి వారు వాల్మీకిపుర మండలం వాల్మీకిపుర గ్రామం అన్నమయ్య జిల్లాలో వాల్మీకిపుర గ్రామంలో స్వామివారు వాల్మీకంలో నుంచి స్వామివారు స్వయం వ్యక్తమైన స్వామివారు ఇక్కడ ఉద్భవించడం జరిగింది. వాల్మీకం అంటే పుట్ట అనే అర్థము. అదేవిధంగా వాల్మీకి మహర్షి ఆ యొక్క ఈ గ్రామంలో ఆ వాల్మీకి మహర్షి గారు తపస్సు ఆచరించిన దానివల్ల కూడా ఈ యొక్క గ్రామానికి వాల్మీకిపురం అనేది నామధేయము. అదేవిధంగా ఇక్కడ రాముల వారి విశేషత ఏమరా అంటే మనము ఎక్కడ కూడా భూమండలం అంతా కూడా మనము రాముల వారు అంటే ధనుర్బాణాలు ఆయుధాలు అన్ని చేతిలో ధరించి ఉంటాడు. ఇక్కడ ఆ విధంగా లేకుండా కుడి చేయి ఈ విధంగా సుముఖ ముద్ర కలిగి, ఎడం చేయి ఈ విధంగా వైకుంఠ ముద్ర కలిగి ఉన్నారు. కాబట్టి మన భూమండలంలో ధనుర్బాణాలు లేకుండా ఈ విధంగా దర్శనమిస్తూ ఉండేది ఈ యొక్క గ్రామంలో. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు కుడి పక్కన ఉంటారు, అమ్మవారు పక్కన భరతుల వారు, ఈ పక్క లక్ష్మణుడు శత్రుఘ్నుడు, కింద ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ జాంబవంతుల వారు స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ జాంబవంతుల వారు ప్రతిష్ఠించారు కాబట్టి ఇక్కడ స్వామివారి గర్భాలయం కానీ గాలిగోపురం కానీ నిత్యము వైకుంఠం అన్నమాట. అంటే స్వామివారి ఆలయం కూడా ఉత్తరముఖంగానే ఇక్కడ ఆలయం ఉంటుంది. అందువల్ల నిత్య వైకుంఠముగా ఈ యొక్క ఊరికి కూడా పేరు. అదేవిధంగా ఇక్కడ స్వామి ఉత్తరముఖంగా ఉన్నారు కాబట్టి పశ్చిమముఖంగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అదేవిధంగా ఉపాలయముగా అమ్మవారు లక్ష్మీదేవి వారు, పక్కన రుక్మిణీ సత్యభామ సమేత పాండురంగ విఠలేశ్వర స్వామి, ఆళ్వార్లు, చెన్నకేశ్వర స్వామి, అదేవిధంగా వాల్మీకి మహర్షి, అదేవిధంగా శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి, ఇలా స్వామివారు ఎన్నో ఉపాలయాలతో ఈ వాల్మీకిపురంలో చాలా విశేషంగా శ్రీపాంచ ఆత్ర ఆగమ శాస్త్రముగా ఇక్కడ నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామికి విశేషం ఏరా అంటే మనం శ్రీరామనవమి ఉత్సవాలు జరిగినప్పుడు ప్రతి ఒక్క ఊర్లో పల్లెల్లో కూడా శ్రీరామనవమికి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా శ్రీరామనవమికి ముందుగా ఉత్సవాలు ప్రారంభమయ్యి నవదిన సంకల్పముగా విశేషం ఏమిరా అంటే అమ్మవారి యొక్క నక్షత్రానికి ఇక్కడ ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. అమ్మవారి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రోజున ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా ఉంటుంది. ఈ సంవత్సరం ఏమిరా అంటే మనకు ఆ ఆశ్లేష నక్షత్రం అనేది శ్రీరామనవమి రోజే వచ్చిందనమాట. కాబట్టి మాకు తెలిసి ఒక నూరు సంవత్సరాల క్రితం ఎప్పుడైనా వచ్చిందవచ్చు, కానీ ఈ సంవత్సరం ఆ యొక్క భాగ్యం, ఆ చేసేటువంటి భాగ్యం మాకు కూడా వచ్చిన దానికి మేము కూడా స్వామివారి సేవ చేసేదానికి ఎన్నవేళలా కృషి చేస్తున్నాము. కాబట్టి అందరూ శ్రీరామనవమి నుంచి స్వామివారి ఉత్సవాలకు వచ్చి స్వామివారి వివిధ వాహనాలను దర్శించి స్వామివారి కళ్యాణోత్సవం బయట మన స్టేజ్ అంటే ఆరు బయట జరుగుతుంది. అక్కడ అందరూ వచ్చి స్వామివారికి ఆర్జ సేవ కూడా ఉంటుంది. ఆర్జ సేవ కట్టి ఆ స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము.